జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకు వస్తున్నారంటే పోలీసులు హెలీప్యాడ్ పర్మిషన్ ఇవ్వకుండా నిబంధనలు పోరుతో ఆటంకాలు కలిగించడం, వైసీపీ నేతలకు పోలీసులు నోటీసులు ఇవ్వటం ఏంటని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డిపై ప్రజలకున్న అభిమానాన్ని కేసులతోనో నిబంధనల పేరుతోనో బెదిరిస్తే ఆగిపోయేది కాదని ఆయన తెలిపారు. గతంలో లోకేష్ బాబు పాదయాత్రకు, చంద్రబాబు నాయుడు సభలకు మేం కూడా ఇలాంటి ఆటంకాలు నిబంధనలు పెట్టుంటే పాదయాత్రలు సభలు జరిగాయా అని ఆయన దుయ్యబట్టారు. నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డిపై తప్పుడు కేసులు, పీటీ వారెంట్లు వేస్తూ వేధిస్తున్నారని పేర్కొన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి మీద ఎక్కడ కూడా శ్రద్ధ తీసుకోకుండా వారు మొత్తం కూడా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నది ఏంటంటే అక్రమ కేసులు, అరాచకాలు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు ఏ విధంగా కేసులు పెడుతున్నారో, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద దాడులు చేస్తా ఉన్నారో, దాడులు చేయడమే కాకుండా దాడి చేసి ఆ దాడిలో దెబ్బలు తిన్న వారి మీదే కేసులు పెడుతూ అక్రమంగా జైలు పంపిస్తూ ఏ విధంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో మనమంతా కూడా చూస్తా ఉన్నాం. కాకాని గోవర్ధన్ అన్న మీద ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు, పీటీ వారెంట్స్ ఇస్తూ బెయిల్ తెప్పించడం, మరియు ఇంకొక కేసు వేయటం. గత దాదాపు రెండు నెలలు కావస్తుంది అనుకుంటాను, వన్ అండ్ హాఫ్ మంత్ దాటింది. రెండు నెలల నుంచి జైలునే పెట్టి ఏ విధంగా హింసిస్తున్నారో మనం చూస్తాను. అదేవిధంగా ప్రశాంతంగా ఉన్న ఈ నెల్లూరు జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి గారు ఏ విధంగా ప్రసన్నన్న ఇంటి మీద రెండు వందల మూడు వందల మనుషులను పంపించి గుండాగిరి చేయించి ఏ విధంగా విధ్వంసం చేశారో కూడా మనం చూసాం. అదేవిధంగా కావలి నియోజకవర్గం చెప్పాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారిని పరామర్శించేదానికి నెల్లూరు రావాలని గతంలో రెండుసార్లు ట్రై చేస్తే ఆయనకి హెలికాప్టర్ దిగేదానికి కూడా ప్లేస్ ఇవ్వకుండా లాస్ట్ డే దాకా ఇస్తాం ఇస్తామని చెప్పి వచ్చే ముందు రోజు ఏదైతే మనం డేట్స్ పెట్టుకున్నామో ఆ డేట్స్ ముందు రోజు ఎక్కడో దూరంగా నెల్లూరుకి అడవిలో రోడ్డు లేని ప్రదేశాల్లో ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఆ మీటింగులన్నీ కూడా వాయిదా వేసుకోవటం జరిగిందని కూడా తెలియజేస్తాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ అన్నని చూసేదానికి వస్తూ ఉంటే ఆయనకి గతంలో ఎక్కడైతే అటవీ ప్రాంతంలో ఇచ్చినారో దాన్నే మళ్ళా మేము ఒప్పుకోవడం జరిగింది. ఆడ పోయి చూసాం, చుట్టూ అడవి, పోయేదానికి వచ్చేదానికి చాలా సన్నటి రోడ్డు, పది పదిహేను అడుగులు ఉన్న రోడ్డు, వెహికల్స్ కూడా ఒకటి వస్తే ఇంకోటి ఆగాల్సిన పరిస్థితి. అంటే ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారికి వారు ఇచ్చే భద్రతా సౌకర్యాలు చూస్తే ఆ విధంగా ఉన్నాయి. అదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ విధంగా నిబంధనలు పెట్టారంటే హెలిప్యాడ్ కాడికి పది మందిని మాత్రమే పంపిస్తాం, మూడు వెహికల్స్ మాత్రమే పంపిస్తాం, ప్రసన్న ఇంటికాడ ఎవరిని పంపం, ఆయనతో పాటు ఒక ముగ్గురిని పంపిస్తాం, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరు ఉండకూడదు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రజాభిమానం కలిగిన వ్యక్తి, నలభై పర్సెంట్ ఓటు ఈ రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చుకున్న ఏకైక పార్టీ, ఆనాడు అపోజిషన్గా ఉన్న తెలుగుదేశం నాయకులు చేసినా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ప్రతిఘటించగా, ఎందుకంటే వాళ్ళకున్న అభిమానం ఉంటుంది, వాళ్ళు పోవచ్చు రావచ్చు, లోకేష్ గారితో జనాలు పోవచ్చు, చంద్రబాబు నాయుడు గారితో పోవచ్చు అని వదిలేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నియమ నిబంధనలు పెట్టుంటే ఇవన్నీ కూడా తగ్గేవా? ఈ రోజు ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎందుకు భయపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే? ఆయన మీద ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ఎందుకు మీరు భయపడతా ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకున్న స్వాతంత్రాన్ని ఈరోజు మీరు ఈ విధంగా పోలీసుల చేత భయపెట్టి నొక్కించాలని చూడటం సబబు కాదని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. మా కావలి నియోజకవర్గంలో కొన్ని వేల మందికి ఈరోజు నోటీసు సర్వ్ చేయడం జరిగింది. మీరు పోకూడదు, విద్రోహ కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని. అంటే ఎవరు విద్రోహులు? జగనన్న అభిమానులు విద్రోహుగా? వారేం విద్రోహులు కాదే, అభిమానంతో వాళ్ళకే వాళ్ళు వస్తామంటున్నారు. అందుకే ఈరోజు దీంట్లో నోటీస్ ఇష్యూ చేశారు మా నారాయణ గారికి. అదేవిధంగా కొన్ని వందల మంది, వేల మంది కూడా అన్ని కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇష్యూ చేస్తుంటారని అనుకుంటున్నాం. జగనన్నని చూసేదానికి మేమంతా వస్తున్నాం సార్, జగనన్నని నెల్లూరుకి ఆహ్వానిస్తాం సార్, మా నినాదాలతోటి జగనన్నని నెల్లూరులో మేము అభిమానిస్తూ ఆహ్వానం పలుకుతాం సార్ అని ఈరోజు కుప్ప తెప్పగా మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. వాళ్ళందరినీ ఎవరు కట్టు కట్టుదిట్టం చేయగలరు? అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. ప్రజాభిమానాన్ని ఆపాలనుకుంటే అది పొరపాటు. కాబట్టి ఇటువంటివి మీరు అడ్డుకట్ట వేయాలని చూడటం సరికాదు. మీ అందరికీ తెలియజేస్తున్నాను.